శివ సూత్రాలు ఒకటవ భాగం శాంభవోపాయ. నాలుగవ సూత్రం జ్ఞానాధిష్టానం మాతృక. జ్ఞానానికి ఆధారం శబ్దబ్రహ్మ రూపిణి అయిన శ్రీమాత ప్రసాదించిన అక్షరాలు. ప్రసాద్ భరద్వాజ. జ్ఞాన అంటే సూత్రం రెండులో చర్చించబడినట్లు పరిమిత జ్ఞానం, అధిష్టానం అంటే అధిదేవత మరియు మాతృక అంటే సర్వోన్నతమైన తల్లి. లలితా సహస్రనామం ఐదు వందల డెబ్బై ఏడు మాతృక వర్ణ రూపిణి యొక్క సంక్షిప్త వివరణ ఏమిటంటే యాభై ఒక్క అక్షర రూపంగా ఉన్న అమ్మ అని అర్థం. ఈ యాభై ఒక్క వర్ణమాలను ఆరు సమూహాలుగా విభజించి మూలాధారం నుండి ఆజ్ఞ వరకు ఆరు చక్రాలలో పూజిస్తారు. ఈ వర్ణమాలలు వేర్వేరు రంగులను కలిగి ఉంటాయి మరియు విశ్వశాస్త్ర అధ్యయనాలకు దగ్గరి సంబంధం కలిగి ఉంటాయి. అచ్చులు మరియు హల్లులకు శివశక్తులకు మధ్య ఒక సంబంధం రూపొందించబడింది. అచ్చులు ఎల్లప్పుడూ చురుగ్గా మరియు చైతన్యవంతంగా ఉంటాయి కాబట్టి అచ్చులు శక్తితో పోల్చబడతాయి, హల్లులను శివునితో పోలుస్తారు. శివశక్తి కలయిక లేకుండా విశ్వం ఉనికిలో ఉండదు, ఎందుకంటే అవి బ్రహ్మంలోని రెండు విభిన్న అంశాలు. అదేవిధంగా అచ్చులు హల్లులు కలయిక లేకుండా ధ్వని ఉనికిలో ఉండదు. శబ్దం శబ్ద బ్రహ్మం నుండి ఉద్భవించింది, అయితే విశ్వం బ్రహ్మం నుండి ఉద్భవించింది. శక్తి శబ్ద బ్రహ్మం. ఈ వివరణ దృష్ట్యా మాతృక అంటే అక్షరాలు అని కూడా అర్థం. ఈ పదానికి అర్థం ఏమిటంటే శబ్ద బ్రహ్మం రూపంలో ఉన్న శక్తి పరిమిత జ్ఞానానికి మూలం, పరిమితికి కారణం మూడు మలములు. నేను పరిమితుడనై ఉన్నాను, ఆనవ మలము. నేను సన్నగా లేదా లావుగా ఉన్నాను, మాయ మలము. నేను అగ్నిస్తోమ సమారాధకుడను, కర్మ మలము. ఇవి మూడవ సూత్రంలో చర్చించబడ్డాయి. ఈ సూత్రాన్ని బాగా అర్థం చేసుకోవడానికి మాతృకను అర్థం చేసుకోవడం చాలా అవసరం. మాతృకను మాతృకగా విభజించవచ్చు. మాతృ అంటే తల్లి మరియు క అంటే గ్రహింపనలవి కానిది, క అంటే బ్రహ్మం అని కూడా అర్థం. మాతృక అంటే పూర్తిగా గ్రహించలేనిది, ఆ దివ్య తల్లి అని అర్థం. పైన పేర్కొన్న మూడు మలముల కారణంగా ఆమెను పూర్తిగా ఎవ్వరూ గ్రహించలేరు. శివుడు బ్రహ్మము. అంతిమ విముక్తిని పొందడానికి శక్తి మాత్రమే ఒకరిని శివుని వైపు నడిపించగలదు. ముక్తిని పొందడానికి శక్తిని మొదట అర్థం చేసుకోవడం చాలా అవసరం. లలితా సహస్రనామం నామం ఏడు వందల ఇరవై ఏడు. శివ జ్ఞానప్రదాయిని ఏమని చెబుతుందంటే శక్తి ఒక్కటే శివుని గురించి జ్ఞానాన్ని ప్రసాదించి అంతిమ విముక్తికి దారితీస్తుందని. శక్తి యొక్క గతిశీలమైన స్వభావానికి విరుద్ధంగా శివుడు స్థిరంగా సాక్షీభూతంగా ఉంటాడు. మాయ యొక్క భ్రాంతికరమైన ప్రభావం కారణంగా అమ్మ సరిగ్గా గ్రహించబడదు. మాతృకగా ఆమె వాచకం మరియు వాక్యం రెండింటినీ నియంత్రిస్తుంది. వాచకం అక్షరాలను సూచిస్తుంది మరియు వాక్కు అనేది వాచకం ద్వారా సూచించబడిన వస్తువులను సూచిస్తుంది. అక్షర సమూహం వాచకం. ఆ అమరిక యొక్క అర్థం వాక్కు.
వాక్యానికి మూలం వాచకం. అమ్మ శబ్దాన్ని ఉద్భవింపజేస్తుంది లేదా శబ్దానికి కారణం అవుతుంది. కాబట్టి ఆమెను శబ్ద బ్రహ్మం అంటారు. ఆమె వర్ణమాలలకు మూలం మరియు వాటి ధ్వని అనగా ఉచ్చారణ ద్వారా వస్తువులు తెలుసుకుంటారు. అందుకే శక్తి విశ్వం యొక్క సృష్టికర్తగా పిలువబడుతుంది. వస్తుమయ ప్రపంచాన్ని సృష్టిస్తున్నప్పుడు ఆమె భ్రాంతికరమైన మాయా ప్రపంచాన్ని కూడా సృష్టించింది. ఈ మాయ వలన ఆమెను పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఇది సూత్రం రెండులో చర్చించినట్లుగా అజ్ఞానానికి దారితీస్తుంది. ఈ సహజమైన అజ్ఞానం కారణంగా ఏకత్వ భావనను కోల్పోయి వస్తువుల మధ్య భేదం తద్వారా వాటి మధ్య వ్యత్యాసాన్ని సృష్టించుకుంటారు. బ్రహ్మం సర్వవ్యాపి అయినప్పుడు ఈ విశ్వంలో ఉన్న వస్తువులన్నీ కేవలం అతని ప్రతిబింబాలు మాత్రమే. కాని అజ్ఞానం కారణంగా మనిషి వివిధ పేర్లతో వివిధ ఆకారాలు మరియు రూపాలను గమనిస్తాడు. మరలా ఈ అజ్ఞానానికి కారణం కేవలం శక్తి మాత్రమే. ఆమె బ్రహ్మరంధ్రం మీద కూర్చొని మాయ యొక్క ముసుగును కప్పేస్తుంది. బ్రహ్మరంధ్రం అంటే తల పైభాగంలో ఉన్న ద్వారం. దీని ద్వారా వ్యక్తిగత చైతన్యం మరియు విశ్వ చైతన్యం ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉంటాయి. ఆమె ఇక్కడి స్థితి మాతృక అని సంబోధించబడింది. స్థితి అంటే ప్రపంచంలోకి ప్రక్రియను తీసుకువచ్చే చైతన్యం యొక్క శక్తి. స్థితి అనేది చిత్ నుండి భిన్నమైనది. చిత్ అనేది మొదటి సూత్రంలో చర్చించబడిన ప్రాథమిక చైతన్యం లేదా బ్రహ్మం. అక్కడ కూర్చోవడం ద్వారా ఆమె ఇంద్రియాలను మరియు అంతఃకరణాన్ని జీవుడితో ఆడుకోవడానికి అనుమతిస్తుంది. అనగా మనస్సు, బుద్ధి మరియు అహం. అవి నిష్కపటమైన జీవుడిని ప్రాపంచిక విషయాలలో పాలు పంచుకునేలా చేసి ఆత్మ సాక్షాత్కారానికి అవరోధాలైన బంధం, కోరికలతో బంధిస్తాయి. ఒక భయంకరమైన రూపం సింహాసనంపై కూర్చొని తన రాజ్యంలో అంటే మనస్సులో బంధనం, కోరిక మొదలైన వంటి వాటిని ఉపయోగించుకుని అల్లకల్లోలం సృష్టించమని ఆదేశిస్తున్నట్లుగా పరిస్థితిని దృశ్యమానం చేయవచ్చు. దివ్యాత్మ సహచరులారా, ఈ శివసూత్రాల ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి సూత్రం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు శాంభవోపాయలోని నాలుగవ సూత్రం జ్ఞానాధిష్టానం మాతృక అనే ఈ సూత్రంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.